హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వినాయక చవితి కాబట్టి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంటి ద్వారం అయితే చూశారు కదా, ఈ విధంగా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాము. నేను నైటే పూలు దండలు కట్టేసి ఉంచాను అనమాట. మార్నింగ్ మా హస్బెండ్ హెల్ప్ చేశారు. మా ఇంట్లో ఏ పనైనా సరే అందరం కలిసి చేస్తామండి. పండక్కి మా పిల్లలు గులాబ్ జామ్ చేయమన్నారు. దేవుడికి నైవేద్యం ఎలాగా చేయాలి కాబట్టి కొమ్ము శనగలు నైట్ నానబెట్టుకున్నాను, మార్నింగ్ బాయిల్ చేస్తున్నాను. అలాగే గారెలు, గులాబ్ జాములు, ఇంకా కొన్ని పిండి వంటలు ఏదో నాకు వచ్చినవి చేస్తున్నాను అనమాట. అంత పర్ఫెక్ట్గా చేసి ఉండకపోవచ్చు, బట్ పర్వాలేదు, బాగానే చేస్తానన్నమాట. దేవుడికి నైవేద్యం పెడుతున్నాను కాబట్టి ఇంట్లో ఉన్న ఆయిల్ కాకుండా న్యూ ఆయిల్ ప్యాకెటే నాకు వాడడం ఇష్టం అన్నమాట. ఒక ప్యాకెట్ అనేది ఓపెన్ చేసి అన్ని వంటలకి, దేవుడికి నైవేద్యం పెట్టే ఐటమ్స్ అన్నిటికీ అదే వాడతాను. గారెలు అయితే చేస్తున్నాను ఇప్పుడు. సింపుల్గా కొంచెం కొంచెం చేస్తాను అనమాట. అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఎక్కువసేపు మనం అన్నీ వండుకుంటా కూర్చుంటే అవ్వదు. పూజ కూడా త్వరగా చేసేయాలి. అందులో మా వారికి పండగ అయినా సరే సెలవు ఉండదు, ఏ క్షణాన ఏ కాల్ వస్తుందో తెలీదు, ఎప్పుడు వెళ్ళిపోతారో. అందుకే అన్నీ ఫాస్ట్గా చేయడానికి మార్నింగ్ నుంచి అన్నీ ప్లాన్ చేసుకుంటాను. మీరు మీ ఇంట్లో పండక్కి ఎలా చేశారనేది చెప్పండి. నేను అంత స్పెషల్గా ఏం చెయ్యను, నాకు వచ్చినట్లుగానే దేవునికి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోవడానికి నాకు వచ్చినట్లుగా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే గులాబ్ జాములు ఆల్రెడీ ఇందాక మిక్స్ చేసి కాసేపు బయట పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అవి రౌండ్స్ చేసేసి మనం ఫ్రై చేసుకోవచ్చు. పక్కనే నేను పంచదార పాకం అనేది రెడీ చేస్తున్నాను గులాబ్ జామ్స్కి. ఈ పక్కనైతే గారెలు అయిపోయాయి, రైస్ ప్రిపరేషన్ అయిపోయింది, గులాబ్ జాములు కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఎంత చిందరవందరగా ఉంది కదా కిచెను. వంటలన్నీ అయిపోయాక అన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసేస్తాను. మరి తప్పదు కదండి, ఎవరు హెల్ప్ లేనప్పుడు ఇంట్లో అన్నీ చేసుకొని పిల్లలు చూసుకుంటూ, అండ్ వర్కింగ్ ఉమెన్స్ అయితే చాలా కంగారు పడతారు <laughs> పండుగ అయితే. అందరూ ఏమో, నేనైతే మాత్రం కొంచెం కంగారు పడతాను, బట్ కూల్గా అన్నీ చేసుకుంటానే ఉంటానన్నమాట. ఈ విధంగా గులాబ్ జామ్స్ అయితే చేసేస్తున్నాను. తర్వాత పులిహోరకి తాలింపుకి రెడీ చేయాలి. గులాబ్ జాములు చూసారా ఎంత బాగా వచ్చాయో. పాకం కూడా పక్కన రెడీ అయిపోయింది. బట్ ఏంటంటే పాకం చల్లారాక వేయాలి. ఈలోపు మా హస్బెండ్ ఫ్రూట్స్ అన్నీ కూడా వాష్ చేస్తున్నారనమాట వినాయకుడి దగ్గర పెట్టడానికి. ఇంట్లో అందరూ ఏ ఏదొక్క పని చేస్తారనమాట, హెల్ప్ చేస్తారు అన్నీ కూడా. నేనైతే పక్కన పులిహోరకి తాలింపు రెడీ చేసేస్తున్నాను. మీరు ఏ ఏ పిండి వంటలు చేశారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా స్పెషల్స్ చేశారా ఏంటి అని. తర్వాత నేను బియ్యము నైటే నానబెట్టి ఆరబెట్టాను. అది మిక్సీలో వేసేసి పిండిని జల్లిస్తున్నాను అనమాట. పిండి అంతా కిచెన్ అంతా పడిపోకుండా జస్ట్ ఒక చిన్న గ్లాస్ అనేది జల్లెల్లో పెట్టి ఇలాగా ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాం కదా, చాలా ట్రిక్స్ వచ్చేసాయి. అందులో ఇదొక టిప్ అనమాట. ఈజీగా ఉంది అండ్ పిండి కూడా జల్లెడకపోకుండా వచ్చేస్తుంది. ఈ తడిపిండితోని నేను హారతి అండ్ తాలికలు కూడా ప్రిపేర్ చేసి హారతిలో వేశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీ పులిహోర కలుపుతున్నారు. ఇంకా ఇదే రోజంతా
ఈలోపు పులిహోర అనేది కలిపేశాను అనమాట.
ఇదే రోజంతా.
పులిహోర పిల్లలు ఎక్కువగా తింటారు.
మన గణేష్ చతుర్థి అంటే పులిహోర తినాలి.
నెక్స్ట్ పండగ అన్నాక ఇంటికి ఎవరొకరు వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా లేదు అనుకుంటా వాళ్ళకి కడుపు నిండా పెట్టి పంపించాలి.
చింతపండు పులిహోర.
సో ఎక్కువగానే చేస్తాను ఏం చేసినా సరే. పులిహోర అంతా కలిపేశాను. ఇప్పుడు పాకం అనేది చల్లారింది కాబట్టి నేను గులాబ్ జామ్స్ అందులో వేసేసి ఉంచేస్తున్నాను అనమాట. కాసేపు అలాగ వదిలేస్తే చక్కగా పాకం అంతా గులాబ్ జామ్స్కి అతుక్కుంటుంది. స్మూత్గా గులాబ్ జామ్స్ అనేవి రెడీ అయిపోతే దేవుడికి నైవేద్యాలు అన్నీ రెడీ చేసి ఒక దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వరకు చేసినవి అయితే ఇవి. పిల్లలైతే రెడీ అయిపోయారు. మా పాప కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది, పువ్వులు అవి అరేంజ్ చేయడం కానీ. మా హస్బెండ్ అయితే దేవుడి మూలంతా కూడా ఎలా ఉండాలి, మనం పాలవెల్లది పెడతాం కదా, అవన్నీ సెట్ చేస్తున్నారు. కొమ్ము శనగలు కూడా బాయిల్ అయిపోయాయి కదా, అన్నీ దగ్గర పెట్టాను అనమాట. ఇక మా పాప చూస్తే దారబంధాలన్నిటికీ పసుపు రాయడంలో బిజీగా ఉంది. తనకు వచ్చినట్లుగా చేయనిస్తాను, ఎందుకంటే పిల్లలకి అన్నీ అలవాటు అవ్వాలి, మనకి హెల్ప్ చేస్తున్నట్లు ఉంటుంది. వాళ్ళకి ఈ పని రాదు అని అనుకుంటా మన ఇంట్లో పనే కదండి, ఎలా చేసినా పర్వాలేదు, పిల్లల్ని ఎంకరేజ్ చేయాలని నేను అనుకుంటాను. అందుకే తను తనే అడిగింది, అమ్మ నేను పసుపు రాసి బొట్లు పెడతాను అనేసి. సో తనకి ఎలాగొస్తే అలానే పెట్టమని చెప్పాను అనమాట. చేసింది, చాలా బాగా చేసింది. నేనైతే ఇలాగ ప్రసాదాలన్నీ, హారతి కూడా అయిపోయింది. హారతి షూట్ చేయడానికి అవ్వలేదు. హారతి కూడా చేసేసి దేవుడి మూలంతా సెట్ చేసుకున్నాను. ఈలోపే మా హస్బెండ్కి కాల్ వచ్చింది స్టేషన్ నుంచి, అతను వెళ్ళిపోయారు. చాలా బాధ అనిపించింది. అసలు ఎలా చేయాలి పూజ, కథ అది చదవాలి, పిల్లలు ఏదైనా మన ఇంట్లో అన్నీ రెడీ చేసుకున్నాక ఒక మెంబర్ లేరంటే కొంచెం బాధగానే ఉంటుంది కదండి. బట్ నేనైతే అతని కోసం వెయిట్ చేశాను అనమాట.
వెయిట్ చేయమన్నారు. వర్క్ అయిపోతే త్వరగా రావడానికి ట్రై చేస్తానన్నారు. మార్నింగ్ అన్నీ సెట్ చేసుకొని కూర్చున్నాం. లెవెన్ ఓ క్లాక్కి వచ్చారు రిటర్న్.
పువ్వులు లేదు, వేలు కూర్చో.
సో పూజ అనేది అప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి.
ముందుగా గంధం కుంకుమ బొట్టు ధరించి దీపారాధన చేసి నమస్కారం చేసి ప్రార్థించుకోవాలి. చెయ్యి గంధం ఇప్పుడు లేకుండా కొద్దిగా గోత్ర మహాలక్ష్మీ నామదేశాయ, వరుణ్ సాయి నామదేశాయ, నాగేశ్వర నామదేశాయ, నమస్వి నామదేశ మమ ధర్మపతి సమేతస్య అస్మాకం సహ కుటుంబ క్షేమ చెప్పండి స్థైర్య విద్య అభయ ఆయురారోగ్య
క్షేమ స్థైర్య విద్య అభయ ఆయురారోగ్య
ఐశ్వర్యాభ్యర్థం
ఐశ్వర్యాభ్యర్థం
ఐశ్వర్యాభ్యర్థం ధర్మ కామ మోక్ష చతుర్థి ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామార్థం సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక ముద్దిచ్చ శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం కల్పోక్త ప్రకరణే యవశక్తి ధ్యానవాహినాది షోడోపచార పూజ కరిష్యే. కలశ పూజ. ఒకరు ఒకరు వచ్చిందండి, ఒకరు పువ్వులేని. కలశముఖ విష్ణు కంఠే రుద్ర రుద్రస్యమాశ్రితమాలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాత్ర గణా స్మృత కుక్షతో సాగర సర్వే సప్తదీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేద సామవేదో మాధుర్ణ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.